హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో ఆకివీడులో ఉన్న చేపల మార్కెట్ అయితే చూపిస్తాను. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మీలో మన ఆకివీడు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వీడియోని అయితే లైక్ చేయండి. సో మనమైతే ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడైతే భీమవరంలో అయితే ఉన్నాం. దీన్ని వచ్చేసి చిన్న వంతెన అని పిలుస్తారు. ఇక్కడ నుంచి ఆకివీడు వెళ్ళడానికి ఒక సెవెంటీన్ కిలోమీటర్స్ అయితే ఉంటది. సో మనమైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాం ఇంటి దగ్గర. చలి అయితే మామూలుగా లేదు. సో ఇప్పుడైతే మనం ఉండి రోడ్లో ఉన్నాం. ఈ రోడ్డు మార్నింగ్ నైన్ తర్వాత నుంచి ఫుల్ రష్ అయితే ఉంటది. ఇప్పుడు మనం ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాం కదా, సో అందుకే కొంచెం ఫ్రీగా అయితే ఉంది ఈ రోడ్డు. సో ఈ ఉండి రోడ్లో ఎక్కువగా ఏంటంటే రైస్ మిల్లులు, కార్ షోరూమ్స్, బైక్ షోరూమ్స్ ఇలా అయితే ఎక్కువగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఇటువైపు వచ్చి ఉంటే కింద కామెంట్ చేయండి. సో గైస్, మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో ఇప్పుడైతే మనం ఉండి అయితే వచ్చేసాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఉండి సెంటర్ అనమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం వెళ్ళాల్సిన ఆకివీడు చేపల మార్కెట్ అయితే వస్తుంది. సో ఆకివీడు చేపల మార్కెట్కి వెళ్ళడానికి ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో గైస్, ఇప్పుడు మనం ఆకివీడు అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి సెంటర్కి అయితే వెళ్ళి సెంటర్ నుంచి అయితే వెళ్ళాలి. గైస్, మనం లాస్ట్ వీడియోలో నర్సాపూర్లో ఉన్న చేపల మార్కెట్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో అక్కడికైతే వెళ్ళి ఒకసారి ఆ వీడియో కూడా అయితే చూడండి. గైస్, ఇప్పుడైతే మనం ఆకివీడు సెంటర్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి రైల్వే గేట్ అయితే వస్తుంది. ఆ గేట్ దాటిన తర్వాత కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఒక బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఆ బ్రిడ్జ్ పక్క నుంచి వెళ్తే మనం వెళ్ళాల్సిన చేపల మార్కెట్ అయితే ఉంటది. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది తెలుస్తుంది కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. సో గేట్ ఉంటుందని చెప్పాను కదా, గేట్ అయితే వేసేసారు. ట్రైన్ అయితే వెళ్తుంది. సో ఈ ట్రైన్ పేరు వచ్చేసి నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అనమాట. మీలో ఎంతమందికి ట్రైన్ జర్నీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలా పెద్ద ట్రైన్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడైతే గేట్ తీసాడు, ఇంకా స్టార్ట్ అవుదాం ఇక్కడ నుంచి. సో మీకు ఇందాక చెప్పాను కదా ఇక్కడ ఒక బ్రిడ్జ్ కూడా ఉందని చెప్పి, ఇదే ఆ బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ పక్క నుంచి ఆ రూట్ అయితే ఉంటది. ఇక్కడ చూడండి చాలా చెత్త అయితే ఉంది. ఇక్కడ పడేస్తారు అనుకుంటా ఈ ఊర్లో చెత్త అంతా తీసుకొచ్చి. సో చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ చెత్త అయితే ఇక్కడ పడేశారు. ఈ చెత్తని లాస్ట్ లో ఏం చేస్తారో తెలిస్తే కింద కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. సో ఇంకా మనం ఇక్కడ నుంచి అయితే చేపల మార్కెట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మనం అయితే చేపల మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే ఆకివీడు చేపల మార్కెట్ అనమాట. సో ఇక్కడైతే చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయితే అయ్యాం. అసలు చేపల మార్కెట్ ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. మార్నింగ్ నైన్కి అయితే ఓపెన్ చేస్తారంట. సో ఈ విషయం మనకి ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. సో ఇదైతే డైలీ మార్కెట్ ఫ్రెండ్స్, కానీ ఇదైతే మార్నింగ్ నైన్కి అయితే ఓపెన్ చేస్తారంట. సో అది మనకైతే ముందు తెలియలేదు. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ సెవెన్ అయితే అవుతుంది. సో మనకి ఇంకా టూ అవర్స్ అయితే టైం ఉంది కదా, ఈ లోపు మార్కెట్ మొత్తం చూసొద్దాం. సో ఇక్కడైతే చూడండి మార్కెట్ మొత్తం ఖాళీగా అయితే ఉంది. ఎర్లీ మార్నింగ్ కదా, ఎవరు రాలేదు. మార్నింగ్ నైన్ వరకు ఎవరైతే రారు. సో ఇక్కడ థర్మాకోల్ బాక్సులు అయితే ఉన్నాయి. సో గైస్ ఇంకా మనం బయటకైతే వచ్చాం. అక్కడ నుంచి ఏమైనా టిఫిన్ చేసి వెళ్దామని చెప్పి ఇప్పుడైతే మనం ప్రస్తుతం ఆకివీడు రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం. ఇది వచ్చేసి ఆకివీడు రైల్వే స్టేషన్. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఆకివీడు సెంటర్కి అయితే వెళ్దాం, అక్కడైతే ఉంటాయి టిఫిన్స్. సో నేను కూడా ఈ రైల్వే స్టేషన్కి రావడం ఇదే ఫస్ట్ టైం. చూడడానికి చాలా పెద్దగానే ఉంది. టిఫిన్ చేద్దామని వెళ్తుంటే దారిలో ఒక చిన్న టెంపుల్ అయితే కనిపించింది. ఈ టెంపుల్ దగ్గరికి చాలా మంది వచ్చి దండం పెట్టుకుని అయితే వెళ్తున్నారు అనమాట. సో మీలో మన ఆకివీడు ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ టెంపుల్ నేమ్ ఏంటో తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈ టెంపుల్ పక్కనే ఒక పెద్ద రైస్ ఫ్యాక్టరీ కూడా అయితే ఉంది. సో చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆ రైస్ ఫ్యాక్టరీ అనమాట. అక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో ఒక మసీద్ కూడా అయితే కనిపించింది. సో ఇదే ఆ మసీదు. సో ఇక్కడైతే చూడండి ఎర్లీ మార్నింగ్ ఓపెన్ చేశాడు ఈ బాబాయ్ షాపు. మటన్ చికెన్ ఇలా రెండు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఇంకా మనం అక్కడ నుంచి అయితే ఆకివీడు సెంటర్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే చూడండి శరవణ టిఫిన్స్ అండ్ మీల్స్ అంట. సో ఇక్కడైతే టిఫిన్ బాగుంటుందని బయట అయితే చెప్పారు. సో మనం కూడా ఒకసారి లోపలికి అయితే వెళ్ళి ట్రై చేసి చూద్దాం. లోపల సీటింగ్ అయితే ఇలా అయితే ఉంది చూడండి, చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ. మనమైతే రెండు ప్లేట్లు బజ్జీ అయితే చెప్పాం. ప్లేట్ బజ్జీ వచ్చేసి థర్టీ రూపీస్ అంట. కాస్ట్ కూడా మన బడ్జెట్ లోనే తక్కువగానే ఉంది, పర్లేదు. సో టేస్ట్ మ్యాటర్కి వస్తే నాకైతే పర్సనల్ గా చాలా బాగా నచ్చింది. మీలో ఎవరైనా ఇక్కడ ట్రై చేసి ఉంటే టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత మళ్ళీ మార్కెట్ కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ రోజు మన బ్యాడ్ లక్ ఏంటో తెలియదు కానీ మళ్ళీ గేట్ అయితే వేసేసాడు. ఆల్రెడీ ఒక ట్రైన్ అయితే వెళ్ళింది, మళ్ళీ ఇంకొక ట్రైన్ వస్తుందంట. దానికోసం కూడా ఇక్కడే వెయిట్ చేయాలంట. సో ఇంకా గేట్ తీయడం అయిపోయిన తర్వాత బయలుదేరాం మళ్ళీ అక్కడ నుంచి. ట్రాఫిక్ చూడండి చాలా ఎక్కువగా అయితే ఉంది. సో టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయితే అయింది. సో గైస్ మళ్ళీ మనం ఆకివీడు చేపల మార్కెట్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే చూడండి జేసీబీతో ఏదో వర్క్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ కొన్ని షాపులు అయితే ఓపెన్ చేశారు, చేపలు అవి అమ్ముతున్నారు అనమాట. ఇప్పుడైతే మనం వెళ్ళి చూద్దాం. టైం వచ్చేసి ఆల్మోస్ట్ నైన్ టెన్ అయితే అవుతుంది. సో ఇప్పుడైతే కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి చేపలు అనేది.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి చిప్పలంట. వీటిని అయితే చిప్పలని పిలుస్తారు.
ఇవి వచ్చేసి శీలావతి ఇంకా పంగాస్ అంట. ఇంకా కొన్ని రకాల చేపలు కూడా అయితే ఉన్నాయి.
ఒక్కొక్కటి కేజీ నుంచి కేజీన్నర వరకు అయితే ఉంటాయంట.
ఈ మార్కెట్ కి ఎక్కువగా సముద్రం చేపలు అవి తీసుకురారంట. మీకు ఇందాక చూపించాను కదా, ఆ టైప్ చేపలు ఎక్కువ తీసుకొస్తారంట.
సో ఈ మార్కెట్ ఇప్పుడే ఓపెన్ చేశారు కదా, చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. సో ఇంకొంచెం టైం అయ్యే కొలది ఎక్కువ మంది వస్తారేమో, మనకైతే సరిగ్గా తెలియదు. ఇక్కడ చూడండి పండుగ కప్పలు అయితే ఉన్నాయి. మీలో ఎవరైనా ఈ పండు కప్పలు తినుంటే కామెంట్ చేయండి. సో ఇవి టేస్ట్ ఎలా ఉంటాయో మనకైతే తెలియదు, మనం ఎప్పుడూ తినలేదు. సో ఇక్కడ చూడండి ఇప్పుడే తీసుకొచ్చారు. ఇవైతే సేల్ చేయడం కోసం బయటకైతే తీస్తున్నారు చేపలు. సో పండు కప్ప చేప అని చెప్పాను కదా, ఇప్పుడైతే మీకు అయితే క్లియర్ గా అయితే చూపిస్తాను చూడండి. ఈ చేప కొంచెం డిఫరెంట్ గా అయితే ఉంటది, కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఇది. సో చూస్తున్నారు కదా, ఇవే ఆ పండుకప్ప చేపలు. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటదంట. ఆ చేపల్లో గుడ్లు ఏవో ఉన్నాయంట. పక్కన ఒక బ్రో అయితే చెక్ చేస్తున్నాడు. గైస్ ఈ మార్కెట్ కి నార్మల్ డేస్ కన్నా సండే టైంలోనే ఎక్కువ వస్తారంట. సో మనం నార్మల్ డేస్ లో వచ్చాం కదా, అందుకే ఎక్కువ మంది కనిపించట్లేదు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా సండే టైంలో వచ్చి చూద్దాం. సో అప్పుడు ఇంకా ఎక్కువ రకాల చేపలు అయితే చూడొచ్చు. సో ఇక్కడ రెడ్ కలర్ లో కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి కదా, వీటి పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే రొయ్యలు అయితే ఉన్నాయి. వీటి పేరు వచ్చేసి వనామీ రొయ్యలు అంట. మా సైడ్ ఎక్కువగా ఈ వనామీ రొయ్యలు అయితే దొరుకుతాయి. మీ సైడ్ కూడా ఇవి దొరుకుతాయో లేదో కింద కామెంట్ అయితే చేయండి. సో మీకు ఇందాక పండుకప్ప చేపలు అయితే చూపించాను కదా, ఇక్కడైతే చూడండి వాటికన్నా కొంచెం పెద్ద సైజ్ అయితే ఉన్నాయి ఇవి. ఇవైతే క్లియర్గా తెలుస్తున్నాయి డిఫరెంట్గా అయితే ఉన్నట్టు. సో చూసారు కదా గైస్, ఇవే మొత్తం చేపలు. ఎంతకన్నా కొంచెం కొత్త రకాలు ఏమీ మాకైతే కనిపించలేదు. సో సండే వస్తే ఇంకా ఎక్కువ అయితే కనిపించచ్చేమో. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సండే టైంలో వచ్చి చూద్దాం. సో ఇక్కడ పక్కనే చేపలు చేసే వాళ్ళు కూడా అయితే ఉన్నారు చూడండి. సో ఇంకా మార్కెట్ నుంచి బయటకైతే వచ్చేసాం. ఇక్కడైతే చూడండి, బయటకు వచ్చిన తర్వాత ఒక చెరువులో ఈ పువ్వులు అయితే కనిపించాయి. వీటి పేరు మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో ఈ చెరువు పక్కన మాకు ఇంకొకటి అయితే కనిపించింది, అదైతే చూపిస్తాను చూడండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దురదగుంటాకు అనమాట. సో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇది కనుక మన బాడీకి టచ్ అయితే చాలా దురద అయితే వస్తది. సో ఎప్పుడైనా దీని దగ్గరికి వెళ్ళినప్పుడు కేర్ఫుల్గా ఉండండి. సో ఇది గైస్ ఈ రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.